చిన్న చిన్న ఆలోచనలు కూడా భారీ విజయంగా మారగల సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. గడిచిన రాత్రి చేసిన ఆలోచనలను ఆచరణలో పెడదాం. ఒక బంధాన్ని నాది అని మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ బంధాన్ని వదులుకోవద్దు. అది ప్రేమైనా స్నేహమైనా. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా మనం మనలాగా ఉండగలగడమే అసలైన ధైర్యం. ఇల్లు కట్టేటప్పుడు ఎవరూ సాయం చేయరు, కానీ గృహప్రవేశానికి అవసరం లేకున్నా కానుకలు తెస్తారు. కష్టపడేటప్పుడు ఎవరు ఉండరు, ఏదైనా సాధించాకే చుట్టూ చేరతారు. కష్టపడుతూ పైకెదిగిన వాడికి విలువలతో కూడిన సంస్కారం ఉంటుంది. ఒక్కసారిగా పైకెదిగిన వాడికి నువ్వెంత అనే అహంకారం ఉంటుంది. అర్థం చేసుకునే వాళ్ళ కోసం ఎన్ని మెట్లు దిగినా తప్పులేదు. కానీ అర్థం చేసుకోని వారి కోసం తగ్గుతూ ఉంటే వాళ్ళ దృష్టిలో దిగజారిపోతున్న వాళ్ళలా కనిపిస్తాం. కళ్ళు తమని తాము నమ్ముతాయి, చెవులే ఇతరులను నమ్ముతాయి. బంధం విలువ తెలియని వారు బాధ పెడుతూనే ఉంటారు. బంధాన్ని వదులుకోలేని వారు బాధపడుతూనే ఉంటారు. ఇది కొందరికి అర్థం కాదు. అర్థం అయ్యేసరికి ఆ బంధం చేజారిపోతుంది. ఎదుటివారు మనల్ని తలిచినా తలవకపోయినా మనం మాత్రం వారిని తలుచుకోవాలి. ఎందుకంటే బంధం చాలా విలువైనది. అందులో పోటీ పంతాలు ఉండకూడదు. ప్రేమాభిమానాలు మాత్రమే ఉండాలి. మనం కోపం తెచ్చుకునే ముందు కనీసం ఒక్కసారైనా ఆలోచించాలి. ఎందుకంటే ప్రతి కోపం జీవితంలో మనకు చాలా వాటిని దూరం చేస్తుంది. ఈ రోజుల్లో ఒక మనిషికి నీవు అప్పు ఇచ్చి అవసరానికి ఆదుకుంటే నీవు ఒక శత్రువును డబ్బు ఖర్చు పెట్టి కొని తెచ్చుకున్నట్టే. గర్భంలో గుడి కట్టి రక్తంతో అభిషేకం చేసి తన పేగులనే హారంగా చేసి తొమ్మిది నెలలు మనల్ని కడుపులో పెట్టుకొని కాపాడుకునే గొప్ప దేవత అమ్మ. అన్నింటినీ తట్టుకోవడమే కాదు, కొన్నింటి నుంచి తప్పుకోవడం నేర్చుకున్నప్పుడే సంతోషంగా ఉండగలం. ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. వెలకట్టలేని బంధమైన, విలువైన వస్తువైనా. వచ్చేవి పోయేవి మూడు: పేదరికం, వ్యాధి, డబ్బు. వచ్చినా వదిలిపోనివి మూడు: కీర్తి, జ్ఞానం, విద్య. పోతే రానివి మూడు: కాలం, యవ్వనం, పరువు. వెంట వచ్చేవి మూడు: పాపం, పుణ్యం, నీడ.
జీవితమే శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే సమస్యలు మాత్రం శాశ్వతం ఎలా అవుతాయి? అందుకే ప్రతి నిమిషం నవ్వుతూ సంతోషంగా గడిపేద్దాం. ఎవ్వరు ఎంత హేళన చేసినా నీవు తొందరపడకు. హేళన చేసిన వారితోనే సలాం కొట్టించే సత్తా ఒక్క కాలానికే ఉంది. నిజం చెప్పాలంటే నీతి ఉండాలి, మంచి చేయాలంటే మనసు ఉండాలి. ఈ ప్రపంచంలో మతి స్థిమితం లేని వాళ్ళకన్నా మనస్సు స్థిమితం లేని వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. మౌనంగా ఉండటం చేతకానితనం కాదు, పట్టించుకోకపోవడం పిరికితనం కాదు. ప్రతి ఒక్కరితో పోరాడితే ఒంటికి బురద, మనసుకు బాధ తప్ప ఏమీ మిగలవు. ఎదురు పడితే ఎవరైనా పలకరిస్తారు, కానీ గుర్తు పెట్టుకుని మరీ రోజూ పలకరించే వాళ్ళు ఉండడం అదృష్టం. మీరు చేసే పనిపై మీకు నమ్మకం ఉన్నంతకాలం మీకోసం ఎప్పుడూ ఒక అవకాశం ఉంటుంది. ఏ బంధమైనా బలంగా ఉండాలంటే ప్రతిరోజు పలకరింపు చాలా ముఖ్యము. జీవితంలో పాజిటివ్గా ఆలోచించేందుకు మనల్ని మనం ప్రేరేపించుకోవడం ఎంతో ముఖ్యం. ఆస్తులు ఎక్కువగా ఉన్నవారి కంటే ఆప్తులు ఎక్కువగా ఉన్నవారే అధిక సంపన్నులు. గుడిలో కోట్ల రూపాయలు విరాళం ఇచ్చిన భక్తుడనే అంటారు. ఆకలితో ఉన్నవారికి ఒక పూట అన్నం పెట్టు, దేవుడని అంటారు. ఇతరులతో నిన్ను నీవు పోల్చుకోవడం ఆపినప్పుడు నీవు నీ అసలైన జీవితపు ఆనందాన్ని పొందుతావు. మనం అందరి గురించి సానుకూలంగా ఆలోచించి సానుకూలంగా మాట్లాడితే అదే సానుకూలత మనకు కూడా సంక్రమిస్తుంది. When you pray for others, God listens to you and blesses them. So when you are safe and happy, remember someone is praying for you. అనగా నీవు ఎవరి కోసమైతే భగవంతుని ప్రార్థిస్తావో భగవంతుడు అప్పుడు ఆ ప్రార్థన ఆలకించి వారిని దీవిస్తారు. అంటే నీవు ఎప్పుడైతే క్షేమంగా సంతోషంగా ఉన్నావో గుర్తుపెట్టుకో, నీకోసం ఎవరో ఒకరు ప్రార్థిస్తున్నారని అర్థం.